కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భారత న్యాయ సంహిత చట్టానికి వ్యతిరేకంగా నిర్మల్ జిల్లా భైంసా డిపోలోని పరిధిలో ఆర్టీసీ అద్దె బస్సులు నిలిపివేసి ప్రైవేటు బస్సు డ్రైవర్లు ఆందోళనకు దిగారు. ఇక కొత్త చట్టంలో హిట్ అండ్ రన్ కేసులో శిక్ష పెంపునకు వ్యతిరేకిస్తూ దేశంలోని వివిధ ప్రాంతాల్లో నిరసన చేపట్టారు. ఇక పాత చట్టం ప్రకారం హిట్ అండ్ రన్ కేసులో దోషిగా తేలితే 2 ఏళ్ల జైలు శిక్ష విధించేవారు అని, ఇక నూతనంగా తీసుకొచ్చిన భారత న్యాయ సంహిత చట్టంలో 10 ఏళ్ల వరకు జైలు శిక్ష వేయడం, ఇక 7 లక్షల రూపాయలు జరిమానా విధించేలా మార్పులు చేశారని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భారత న్యాయ సంహిత చట్టానికి వ్యతిరేకంగా నిర్మల్ జిల్లా భైంసా డిపోలోని పరిధిలో ఆర్టీసీ అద్దె బస్సులు నిలిపివేసి ప్రైవేటు బస్సు డ్రైవర్లు ఆందోళనకు దిగారు. ఇక కొత్త చట్టంలో హిట్ అండ్ రన్ కేసులో శిక్ష పెంపునకు వ్యతిరేకిస్తూ దేశంలోని వివిధ ప్రాంతాల్లో నిరసన చేపట్టారు. ఇక పాత చట్టం ప్రకారం హిట్ అండ్ రన్ కేసులో దోషిగా తేలితే 2 ఏళ్ల జైలు శిక్ష విధించేవారు అని, ఇక నూతనంగా తీసుకొచ్చిన భారత న్యాయ సంహిత చట్టంలో 10 ఏళ్ల వరకు జైలు శిక్ష వేయడం, ఇక 7 లక్షల రూపాయలు జరిమానా విధించేలా మార్పులు చేశారని పేర్కొన్నారు.